నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో భారీగా ఐఏఎస్ల బదిలీలు జరుగుతున్నాయి. తాజాగా ఒకేసారి అరవై రెండు మంది ఐఏఎస్ అధికారులను ఏపీ ప్రభుత్వం బదిలీ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఐఏఎస్ల బదిలీలపై శనివారం రాత్రి ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు. దీనిలో భాగంగానే ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పట్టుబట్టి ఒక ప్రత్యేక విజ్ఞప్తితో కేరళ కేడర్లో పనిచేస్తున్నటువంటి ఏపీకి చెందిన యువ ఐఏఎస్ ఎం కృష్ణతేజను డిప్యూటేషన్ మీద రాష్ట్రానికి రప్పించారు. ఐఏఎస్ కృష్ణతేజను పంచాయతీ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్గా ఏపీ ప్రభుత్వం నియమించింది. ఇక స్టాంపులు, రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఐజీ కమిషనర్గా ఎంవి శేషగిరిరావు గారిని నియమించింది. అయితే గుంటూరులోని పల్నాడు చిలకలూరుపేటకు చెందిన మైలవరపు కృష్ణతేజ రెండు వేల పద్నాలుగులో ఎగ్జామ్లో అరవై ఆరవ ర్యాంకు, ఐఏఎస్ అరవై ఆరవ ర్యాంకు సాధించారు. ఐఏఎస్లో చేరిన తరువాత వెనుకబడిన తరగతుల అభ్యున్నతికి, మహిళా సాధికారతకు, నాణ్యమైన విద్య వంటి అంశాలపై దృష్టి సారించారు. రెండు వేల పద్దెనిమిదిలో కేరళ వరదల సమయంలో అలప్పి జిల్లా సబ్ కలెక్టర్గా పనిచేస్తూ ఉన్న కృష్ణతేజ రెండు లక్షల యాభై మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అలాగే సరస్సును ఆక్రమించి నిర్మించిన యాభై నాలుగు ఖరీదైన విల్లాలను నేలమట్టం చేయించారు. దీంతో ఒక్కసారిగా ఐఏఎస్ కృష్ణతేజ దేశవ్యాప్తంగా ఫేమస్ అయ్యారు. అయితే ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన తరువాత ఎలా అయినా రాష్ట్రానికి రప్పించాలని భావించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కేంద్రానికి కేంద్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయగా అది తాజాగా జరిగింది. కాబట్టి ఈ విధంగా పవన్ కళ్యాణ్ తన పట్టును నిలబెట్టుకున్నారని చెప్పుకుంటున్నారు.